వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలలో భారతదేశంలో ఉన్న జనాభా నూట యాభై కోట్లు. కానీ నూట యాభై కోట్లలో సగటు రైతు వయసు ఎంత? సగటు రైతు వయసు యాభై సంవత్సరాలు. నలభై సంవత్సరాల వాళ్ళు పండించే వాళ్ళు ఉన్నారు, ముప్పై సంవత్సరాల వాళ్ళు ఉన్నారా? లేకపోతే రాబోయే సంవత్సరాలలో, రాబోయే పది ఇరవై సంవత్సరాలలో రాబోయే విపత్తుని పండించేవాడిని తినేవాడికి మధ్య వచ్చే వ్యత్యాసాన్ని ఎలా మనం అధిగమిస్తాం? అంటే వ్యవసాయ అనుబంధ రంగాలలో అవకాశాలు లేవు అనేది అబద్ధం అండి. వ్యవసాయ అనుబంధ రంగాలలో అవకాశాలు చాలా ఉన్నాయి. అవకాశాలని అందిపుచ్చుకోవడానికి ఈరోజు యువతకి చిన్నప్పటి నుంచి ఆలోచన లేదు, అవగాహన లేదు. ఒకేసారి వాళ్ళు స్కూల్ ఎడ్యుకేషన్లోకి వెళ్ళిపోతున్నారు. తర్వాత రెసిడెన్స్ స్కూల్లో ఉండి పూర్తి స్థాయిలో అటువైపు మిళితమై ఉండి వెళ్ళేవాళ్ళు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే సండే వస్తే మేము చిన్నపిల్లలప్పుడు ఖచ్చితంగా ఆదివారం పొలానికి వెళ్ళేవాళ్ళమి, గేదెల దగ్గరికి వెళ్ళేవాళ్ళమి, రకరకాల విధానాల్లో అగ్రికల్చర్ సెక్టార్లో అన్నీ చూసేవాళ్ళమి. కానీ ఇవాళ పరిస్థితి ఏంటంటే అలాంటి ఏమీ చూడని పరిస్థితి.
తెలియకుండానే అనుభవం వచ్చింది, నేర్చుకునే అవకాశం.
తెలియకుండా అనుభవం నేర్చుకోవటం, ఒకవేళ చదువులో వీక్గా ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో ఆటోమేటిక్గా అగ్రికల్చర్ వైపు మొగ్గు చూపే అవకాశం. కానీ ఇప్పుడు ఏంది, చదువు వచ్చినా రాకపోయినా బలవంతంగా ఆడబెట్టి మామూలుగా వాడిని రాళ్ళ డబ్బా డబ్బాలో రాళ్ళేసి కొట్టినట్టు వాయించుకుంటూ పోవటమే. తర్వాత ఒక దశకు వచ్చిన తర్వాత ఇక పనికిరాడు, ఇటు ఫెయిల్యూర్ అన్న తర్వాత అప్పుడు సడన్గా తీసుకొచ్చి పదిహేను ఏళ్ళ తర్వాత వ్యవసాయం చెయ్యి, వ్యవసాయంలో నువ్వు ముందుకెళ్ళు అంటే వెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఏంటంటే ఈరోజు వ్యవసాయానికి టెక్నాలజీని జోడించాల్సిన అవసరం ఉంది. ఆ టెక్నాలజీని జోడించడం ద్వారా ఇవాళ రేపు బీటెక్, ఇంటర్మీడియట్ లేదా డిగ్రీయో ఇంకా పైన చదువులు చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ రంగంలో పెట్టుబడులు పెట్టాలి. పెట్టడం అంటే మీరు చేసే పనిని క్వాలిటీగా చేసి దాన్ని జనానికి చూపించడం ద్వారా క్వాలిటీగా రేట్ అమ్ముకొని క్వాలిటీగా డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు వాతావరణం ఎలా ఉంది, రాబోయే నెలలో ఎలా ఉంటుందో, ఆ పై వచ్చే నెల ఎలా ఉంటుందో కూడా ఇవాళ శాస్త్ర పరిజ్ఞానం పెరిగింది. పెరిగినప్పుడు నష్టాలు వచ్చే అవకాశం లేదు. కానీ ఇవాళ సగటు యాభై సంవత్సరాలు ఉన్న రైతు దాని మీద దృష్టి పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఇవాళ వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదు. కాబట్టి మీరందరూ ఎవరైతే వ్యవసాయ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యి రండి, అవగాహన చేసుకొని రండి, చదువుకొని రండి, నేర్చుకొని రండి. ఇదే నేను చెప్పేది. అది ఇవాళ ఏంటంటే అండి, మగపిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా చాలా అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇవాళ రెడీమేడ్ ఫుడ్స్ మీద పూర్తిగా వ్యాపారం విస్తరించి ఉంది. ఇవాళ ఏంటంటే రెడీమేడ్ ఫుడ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద మాల్స్ లేదంటే ఈ ఇండస్ట్రీల చేతిలోకి వెళ్ళిపోయింది. కానీ ఇవాళ యూత్ ఏమనుకుంటుందంటే మాకు పని లేదు పని లేదు పని లేదని మాట్లాడుతున్నారు. మీరు మీ చేతిలో ఉన్న పనినేమో కార్పొరేట్ కంపెనీకి అప్పచెప్పి మీరు వాళ్ళ దగ్గర కొనుక్కోవడం మొదలుపెట్టి మాకు పని లేదు పని లేదని మాట్లాడుతున్నారు. ఎక్కడికో ఎందుకంటే మేము ఒక యాప్ స్టార్ట్ చేసాం ఈ కామర్స్లో చేసి ఈరోజు ఎవరైతే ఈ డ్వాక్రా వాళ్ళు కానీ లేదంటే చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళతోటి ఇదిగోండి మేము ఇలాంటి పచ్చళ్ళు పెట్టిస్తున్నాం. పెట్టించి క్వాలిటీగా మేము మా టెస్టింగ్ తోటి ఇలాంటి పచ్చళ్ళు పెట్టించి మేము మేము ఆన్లైన్లో అమ్ముతున్నాం. ఇలాంటి అవకాశాలు చాలా ఇప్పుడు తయారు చేయగలిగే ఓపిక ఆడాళ్ళకు ఉంది, కానీ ఆన్లైన్ చేయగలిగే ఓపిక అందరికి ఉండిద్దా? ఉండదు.
మార్కెటింగ్
దాని మీద ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని ఒక గ్రూప్గా ఏర్పడి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని కూడా వ్యాపారం చేయడానికి అవకాశం ఉంది. ఇవాళ ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా మార్కెట్లో ఆదరించడానికి కొన్ని లక్షల మంది ఉన్నారండి. ఆలోచన లేనోడు మనమే దాని మీద పాజిటివ్ ఒపీనియన్ లేని వాళ్ళు మాత్రమే అది లేదు ఇది లేదు పని లేదు అని మాత్రమే కుంటి సాకులతోటి కాలం గడుపుతున్నారు తప్ప పని చేసే ప్రతి ఒక్కడికి కొత్త అవకాశాలు ఉన్నాయి. కానీ అది ఎలా అనేది ఎక్కడో ఒక చోట నిద్రాణ అవస్థలో ఉన్నదాన్ని మనం నిద్రలో మేలుకొల్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎంటర్ప్రైనర్స్, కొత్తగా ఎంటర్ప్రైనర్స్ కావాలనుకున్న వాళ్ళు, ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యాపారం పెట్టాలనుకుంటే చాలా రకాల అవకాశాలు ఉన్నాయి. దా దాని పరంగా ముందుకెళ్ళొచ్చు మనం. ఇప్పుడు ట్రంప్ గురించి తీసుకుంటే ఇప్పుడు అమెరికాలో ట్రంప్ ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జెస్ పెట్టాడు. పెట్టినప్పుడు లేదంటే లక్ష డాలర్లు వీసా ఫీజు పెట్టాడు, ఇలాంటివి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు జనరల్గా ఎట్లా ఉంటుందంటే అండి, ఒక సెటప్లో ఉంటుంది జీవితం. ఒక సెటప్ ఏంటంటే ఒక లక్ష రూపాయలు జీతం తీసుకునేవాడు అడ్వెంచర్స్ చేయడానికి సిద్ధంగా ఉండడు. ఎందుకు ఎందుకు సిద్ధంగా ఉండడంటే ఈ లక్ష రూపాయలు పోతాయని భయం. అంటే ప్రయోగం చేయాలని ఉంటుంది, అతని దగ్గర టాలెంట్ ఉంటుంది, కంఫర్ట్ జోన్ తోటి ఫీల్ అవుతూ ఉంటాడు.
కంఫర్ట్ జోన్
ఎప్పుడు నేను నేను ఒక ఫిక్స్డ్లో ఉన్నాను కదా, నాకెందుకు నేను ఎందుకు ఇది ఫిక్స్ అవ్వాలన్న ఆలోచనలోనే ఉంటాడు మనిషి.
risk చేయాలి.
రిస్క్ చేయాలి, ఈ రిస్క్ అంతా ఎందుకు వదిలేస్తే పోయిద్ది కదా అనే ఆలోచన ధోరణిలోనే మనిషి బతుకుతూ ఉంటాడు. కానీ ఒకసారి బలవంతంగా సమాజం లాగి రోడ్డు మీద పడేసినప్పుడు ఏం చేస్తాడు, పోరాడడానికి సిద్ధపడతాడు. ఇప్పుడు ట్రంప్ చేసిన చర్య కూడా మనం మనలో ఉండే టాలెంట్ని బయటకు తీయడానికి ఒక అవకాశం అండి.
భారత్
ఎందుకంటే మీరు గత ఇరవై ఏళ్ళని ఇరవై ఏళ్ల క్రితం తీసుకుంటే నెక్కని మనం నలభై పైసలకి యాభై పైసలకు కూడా మన ఇండియాలో Poultry ఫామ్లో గుడ్లు అమ్మలేని పరిస్థితుల్లో మన భారతదేశం ఉండేది. కానీ అక్కడ పనిచేసే Poultry ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఒక బలంగా ఒక వ్యవస్థను నిర్మాణం చేసుకొని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని టీవీ యార్డు ఇలాంటి వాటి ద్వారా వాళ్ళొక బలమైన ప్లాట్ఫామ్ ద్వారా ప్రచారం చేసి ఈరోజు ఆరున్నర ఏడు రూపాయలు గుడ్డమ్మే పరిస్థితికి ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత ఉందండి.
రోజు గుడ్
కానీ ఇవాళ ఆక్వా రంగంలో తీసుకుంటే ఆక్వా రంగంలో ఫిష్, ఫ్రాన్సు వీటిని తీసుకుంటే ఫ్రిడ్జ్ ఫిష్ తినేవాళ్ళ పరిస్థితి కొంతవరకు బెటరు. అసలు ఫ్రాన్స్ తినేవాళ్ళు సమాజంలో వందలో ఎంతమంది ఉన్నారు? ఫైవ్ పర్సెంట్ ఉన్నారా? నలభై కోట్ల జనాభా ఉన్న ఒక దేశం బెదిరిస్తే నూట యాభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం భయపడుతుందంటే ఎంత దరిద్రమైన స్థితిలో మనం ఉన్నామంటే, అంటే మనకు మైండ్ పనిచేయట్లేదా, లేదంటే మనం లోకలాలకు అమ్మటం ఇష్టం లేదా, దాన్ని ఎందుకు మనం ఎడ్యుకేట్ చేయలేకపోతున్నాం? ఫ్రాన్స్ తినటం వల్ల ఉండే ఉపయోగాలు ఏంది? మన సీ ఫుడ్స్లో కూడా ఫ్యా ఫ్రాన్స్కున్న స్పెషలైజేషన్ ఏంది? మంచి ప్రోటీన్ ఏదైతే ఉందో దాన్ని మనం అందించాలనుకోవడంలో మనం ఎందుకు విఫలం అవుతున్నాం? దీని మీద మనం ఎందుకు ప్రచారం చేయకూడదు? ఎందుకంటే ఇరవై సంవత్సరాలకి ఇప్పటికీ పోల్చుకుంటే అండి, సోషల్ మీడియా బాగా బలంగా ఉంది, మెయిన్ స్ట్రీమ్ మీడియా చాలా బలంగా ఉంది, ఇండియా లెవెల్లో కొన్ని వందల ఛానళ్ళు ఉన్నాయి. కొన్ని వేల కోట్లు నష్టపోయే ఈ పెద్ద మనుషులు కొన్ని ఐదు పది కోట్లు ఖర్చు పెడితే ఇండియా మొత్తం దాన్ని ఒక పాపులర్ లెవెల్లోకి తీసుకురావచ్చు. మరి ఎందుకు చేయట్లేదు అంటే అవకాశాలు లేక, ఆలోచన లేక, లేదంటే మన ఆలోచనలన్నీ పక్క దేశానికి తప్ప మన దేశానికి ఉపయోగపడవా? ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. రొయ్యలకు సంబంధించి తీసుకుంటే అండి, అమెరికాలో ట్రంప్ ఏదైతే దిగుమతి సుంకం ఏదైతే పెంచాడో ఫిఫ్టీ పర్సెంట్, ఆ పెంచగానే ఇక్కడ చిన్న సన్నకారు రైతులందరూ చాలా దెబ్బతిన్నారండి. చాలా దెబ్బతినడం వల్ల కొంతమంది అయితే ఎక్స్పోర్ట్ చేసే వెళ్తాయా లేదు అనే పరిస్థితుల్లో కూడా వ్యవస్థ వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మనం పండించే ఆక్వా రంగంలో ఆక్వా చెరువులు ఎన్ని ఎకరాలు, లక్ష ఇరవై వేల ఎకరాలు, ఇరవై వేల హెక్టార్లు మనం గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఉంది. తర్వాత మనం మూడున్నర నుంచి నాలుగున్నర లక్షల టన్నులు మనకి పంట వచ్చింది. అందులో ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ, ఓవరాల్ ఇండియాలో అసలు రొయ్యలు వాడేవాళ్ళు, ఫ్రాన్స్ వాడేవాళ్ళు టూ పర్సెంట్ ఉన్నారా? మూడున్నర లక్షల టన్నులు ఎగుమతి అయితే ఒక యాభై వేల లక్ష టన్నులు మాత్రమే ఇండియా లెవెల్లో సరఫరా అవుతుంది. ఒక అలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఇక్కడ లోకల్లో ఎందుకు ప్రచారం చేసి దాన్ని విస్తృతపరచకూడదు? ఎందుకు దాని మీద మనం బలమైన, ఇందాక చెప్పినట్టుగా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని మనం బలంగా, అంటే ఇవాళ కొత్తగా అనిపించవచ్చేమోనండి, ఒక నాలుగు సార్లు చేసిన తర్వాత పాతదే అయిద్ది. అంటే ఇక్కడ రొయ్యలు కొనలేని పరిస్థితుల్లో సమాజం ఉందా అంటే రొయ్యలు కొనలేని పరిస్థితుల్లో లేదు, రొయ్యలు అందుబాటు లేని పరిస్థితుల్లో సమాజం ఉందండి. ఎందుకంటే ఇవాళ చికెన్ చికెను మూడు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు కూడా జరిగిన రోజులు చూసాం. మటన్ వచ్చేసరికి వెయ్యి రూపాయలు అమ్ముతుంది ఈరోజు. ఫ్రాన్స్ ఏమన్నా అంతకంటే ఎక్కువ లేదు కదండి, ఒక ఎనిమిది వందలు ఏడు వందలు, దాంట్లో కూడా మూడు నాలుగు రకాల క్వాలిటీలు ఉన్నాయి.
ఆరు వందలు.
కానీ ఎక్కడ దొరికిద్ది, అందుబాటు ఎంత? నేనేమంటానంటే ఏ వ్యవస్థ అయినా సక్సెస్ ఫెయిల్యూర్ మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది. మనం అమెరికా లేదంటే సౌత్ ఆఫ్రికా, ఇంకో ఇంకో దేశం ఇంకో దేశం మనం ఎగుమతుల వైపు ఆలోచన ఉంది కానీ లోకల్లో మార్కెటింగ్ చేద్దామనే ఆలోచన ఎవరికీ లేదు. ఎప్పుడైనా సమాజానికి ఒకటే విపత్తు ఉంటుందండి. కేజీ కొనేవాళ్ళు వంద మంది ఉంటే వంద కేజీ వంద కేజీలు కొనేవాడు ఒక్కడో ఒక్కడే ఉంటే వాడు ఎప్పుడు ఎగ్గొడతాడో తెలియదు. ఇప్పుడు వంద కేజీలు కొనేవాడు ఎప్పుడైనా ఎగ్గొట్టచ్చు, ఇంకోటి వస్తాడు రేటు తక్కువ ఇస్తున్నాడు వాడి దగ్గరికి వెళ్ళిపోతాడు. భారతదేశం కాబట్టి రేపు ఈక్వెడార్ ఉంది, మనకంటే ఎక్కువ ఉత్పత్తి అయ్యే అవకాశం రాబోయే రోజుల్లో మనకు కాంపిటేటర్గా ఎదగబోతుంది అంటున్నారు అది. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో మనము చిన్న సైజు కస్టమర్లని పెంచుకోవటం ముఖ్యమా, మనకి లాభం వస్తుంది లేదంటే రిస్క్ తక్కువగా ఉందని బల్క్ కస్టమర్స్ తోటి రిస్క్లో ఉండడం ముఖ్యమా? దీన్ని ఆలోచించాల్సిన అవసరం అయితే మార్కెట్లో ఉండే ఆక్వా రైతులు కానీ, గవర్నమెంట్ కానీ, వీటి మీద ఇనిషియేటివ్ తీసుకునే శాస్త్రవేత్తలు కానీ వీళ్ళందరికైతే చాలా అవసరం ఉంది. అలాగేనండి ఇప్పుడు యువతకు కూడా చెప్పేది అదే. నేను ఇప్పుడు ఇప్పుడు డైరీలో, పౌల్ట్రీలో, అగ్రికల్చర్ సెక్టార్లో ఎలాగైతే అవకాశాలు ఉన్నాయో జరుగుతున్న ప్రతి వ్యవస్థలో కూడా అంటే ఒక ఇది ఉంటుందండి నానుడు, ఒక అవరోధం ఒక మనకు అవకాశంగా మార్చుకోవడానికి ఇది ఒక సమయం అండి.
మార్కెటింగ్.
మనం ఇప్పుడు ట్రంప్ చేసే ప్రతి పని మనకు ఒక అవకాశం. కానీ భారతీయులందరూ నిరాశ నిస్పృహలో ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద దెబ్బలు తిన్న వాళ్ళే గొప్ప గొప్ప విజయాలు సాధించ సాధించగలరు. కాబట్టి ఏంటంటే యూత్ ఎవరైతే ఇవాళ చదువుకొని మాకు ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు అనుకునే వాళ్ళు ఈ రంగాలలో, అగ్రికల్చర్కి సంబంధించిన అనుబంధ రంగాలలో ట్రైనింగ్ తీసుకొని దానికి టెక్నికాలిటీ, టెక్నాలజీ జోడించడం ద్వారా సక్సెస్ వైపు నడవడానికి అవకాశం ఉంది.